Welcome to Sharada' Corner. మనం ఇప్పుడు ఒక ఒక సామెత చెప్పుకొని దానికి కారణాలు కూడా శాస్త్రీయంగా చెప్పుకుందాం. కోపానికి విరుగుడు శాంతమే. అంటే ఎంత కోపం వచ్చినప్పుడైనా మనం శాంతంగా ఉంటే దానికి పరిష్కారం దొరుకుతుందని అంటారు. దానికి సంబంధించి పురాణాలలో ఒక కథ ఉంది. అది ఏమిటో తెలుసుకుందాం. ఒకనాటి సాయంత్రము శ్రీకృష్ణుడు, బలరాముడు, సాత్యకి వనవిహారానికి వెళ్ళారు. కబుర్లాడుకుంటూ వెళ్తుండడంతో కాలం తెలియలేదు. చీకటి ముసురుకునే వేళకు ముగ్గురు ఒక కీకారణ్యంలోకి చేరుకున్నారు. ముందుకు వెళ్ళడానికైనా వెనక్కి మళ్ళడానికైనా ఏమాత్రము అనువు కాని సమయం అది. ఇక చేసేదేమి లేక ఆ రాత్రికి అక్కడే గడపాలని నిర్ణయించుకున్నారు. అడవిలో ముగ్గురు ఒకేసారి ఆదమర్చి నిద్రపోవడం క్షేమం కాదని, అందువల్ల ఇద్దరు నిద్రిస్తున్నప్పుడు మిగిలిన ఒకరు కాపలా కాయాలని అనుకున్నారు. ఇలా వంతుల వారీగా మేలుకొని కాపలా ఉంటూ రాత్రి పొద్దుపుచ్చాలని అనుకున్నారు. ముందుగా శ్రీకృష్ణుడు, బలరాముడు ఒక చెట్టు కింద నిద్రకు ఉపక్రమించారు. సాత్యకి వారికి కాపలాగా మేలుకొని ఉన్నాడు. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చుట్టూ గస్తీ తిరగసాగాడు. అంతలోనే ఒక భయంకరమైన రాక్షసుడు కృష్ణ బలరాముల వైపు వడివడిగా రావడం కనిపించింది. వెంటనే సాత్యకు ఆ రాక్షసుని అడ్డగించాడు. రాక్షసుడు సాత్యకి సాత్యకిపై దాడికి దిగాడు. సాత్యకి విపరీతమైన క్రోధావేశాలతో తన గదాయుధంతో అతన్ని ఎదుర్కొన్నాడు. సాత్యకిలో క్రోధం పెరిగిన కొద్దీ రాక్షసుడి శరీరం రెట్టింపైంది. ఇతని కోపం పెరుగుతుంది, అతడి శరీరం పెరుగుతుంది. సాత్యకి కోపం చల్లారకపోగా అంతకంతకు పెరగడంతో రాక్షసుడి శరీరం విపరీతంగా పెరిగింది. రాక్షసుడి శరీరం ముందు సాత్యకి ఒక ఆటబొమ్మలా కనిపించసాగాడు. రాక్షసుడు సాత్యకిని ఎత్తిపట్టుకొని గిరగిరా తిప్పి కింద పడేసి వెళ్ళిపోయాడు. గాయాల పాలైన సాత్యకి కొద్దిసేపటికి శక్తి కూడా తీసుకొని తెప్పరిల్లాడు. అదే సమయానికి మేలుకొన్న బలరాముడు ఇక తాను కాపలాగా ఉంటానని చెప్పి సాత్యకిని నిద్రపోమన్నాడు. రాక్షసుడితో పోరులో అలసి అలసిన సాత్యకి నెమ్మదిగా చెట్టు కింద చేరుకొని ఆదమరిచి నిద్రలోకి జారుకున్నాడు. బలరాముడు అటు ఇటు తిరుగుతూ కాపలా కాయసాగాడు. సాత్యకికి ఎదురైన రాక్షసుడే బలరాముడికి ఎదురయ్యాడు. యుద్ధానికి కవ్వించాడు. బలరాముడు అసలే ప్రథమ కోపి. కట్టలు తెంచుకున్న కోపంతో తన హలాయుధాన్ని ఎత్తి రాక్షసుడిపై దాడి చేశాడు. రాక్షసుడు వికటాట్టహాసం చేస్తూ తన శరీరాన్ని పెంచాడు. బలరాముని కోపం పెరగసాగింది. రాక్ష బలరాముడి కోపంతో పాటు రాక్షసుడి శరీరం కూడా పెరగసాగింది. చివరికి భీకరాకాల్చం దాల్చిన రాక్షసుడు బలరాముణ్ణి కూడా మట్టి కరిపించి వెంతు వెనుదిరిగాడు. ఇంతలో తన వంతు కాపలా కాయడానికి శ్రీకృష్ణుడు మేలుకొన్నాడు. ఇంకా తెల్లారలేదు కదా, ఓ కొనుకు తీయమన్నాడు బలరాముణ్ణి.
రాక్షసుడి ధాటికి ఒళ్ళు హూనమైన బలరాముడు నెమ్మదిగా చెట్టు కిందికి చేరి నడుం వాల్చాడు. వెంటనే నిద్రలోనికి జారుకున్నాడు. కృష్ణుడు అటు ఇటు కలయతిరుగుతూ కాపలా కాయసాగాడు. కొద్దిసేపటికి రాక్షసుడు మళ్ళీ వచ్చాడు శ్రీకృష్ణునికి ఎదుటికి. యుద్ధం చేయమంటూ కవ్వించాడు. కృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూ సై అన్నాడు. రాక్షసుడు కృష్ణుడి మీదికి లంఘించాడు. కృష్ణుడు ఉడుపుగా తప్పించుకున్నాడు. ప్రశాంతంగా అతడి వైపు చూసి మల్ల యుద్ధానికి చేయి కలిపాడు. రాక్షసుడి శరీరం సగానికి సగం తగ్గిపోయింది. అతడు ఎంతగా కవ్విస్తున్నా కృష్ణుడు చెక్కు చెదరని చిరునవ్వుతో అతన్ని ఎదుర్కొన్నాడు. శ్రీకృష్ణుడు ప్రశాంతంగా చిరునవ్వులు చిందిస్తున్న కొద్దీ రాక్షసుడి శరీరం అంతకంతకు తగ్గిపోసాగింది. చివరకు గుప్పిట్లో పట్టేంత చిన్నగా తయారయ్యాడు ఆ రాక్షసుడు. శ్రీకృష్ణుడు ఆ రాక్షసుడిని అరచేత పట్టుకుని తన ఉత్తరీయ మంచుకు మూటలా కట్టేశాడు. కొద్దిసేపటికి తెల్లవారింది. అడవిలో పక్షుల కిలకిలలు మొదలయ్యాయి. సాత్యకి బలరాముడు మేలుకొన్నారు. తమ దగ్గర ఉన్న కృష్ణుని చూశారు. తమ ఒంటి మీద ఉన్న గాయాలను చూసుకున్నారు. రాత్రి తమకు కనిపించిన రాక్షసుడి గురించి చెప్పారు. అలాంటి రాక్షసుడు నీకు కనిపించలేదా అని అడిగారు. వీడేనా ఆ రాక్షసుడు అంటూ తన ఉత్తరీయ మంచున కట్టిన మూటను విప్పాడు కృష్ణుడు. అందులోంచి బయటపడ్డాడు గుప్పెడంత పరిమాణంలో ఉన్న రాక్షసుడు. వారిద్దరూ ఆశ్చర్యపోయారు. నిన్న మాకు కనిపించింది వీడే, అయితే అప్పుడు బాగా పెద్దగా ఉన్నాడు. కోపంగా అతడితో పోరు సాగించే కొద్దీ మరింతగా పెరిగిపోసాగాడు అని చెప్పారు. ఈ రాక్షసుడు మూర్తీభవించిన క్రోధం. క్రోధానికి విరుగుడు క్రోధం కాదు, శాంతం. మీరిద్దరూ కోపంతో రెచ్చిపోయి తలపడ్డారు. అందుకే ఇతడి చేతుల్లో పరాజితులయ్యారు అని చెప్పాడు కృష్ణుడు. అప్పుడు జ్ఞానోదయమైంది సాత్యకి బలరాములకు. ఈ కథ వల్ల నీతి ఏమిటంటే, క్రోధం వల్ల సాధించేది ఏమీ ఉండదు. కోపానికి విరుగుడు శాంతమే. శాంతం వహిస్తే క్రోధాన్ని అవలీలగా జయించవచ్చు అని ఈ కథలోని నీతి. అందుకే మనము ఎవరి మీద కోపం వచ్చినా కూడా మళ్ళీ తిరిగి కోపానికి రాకుండా శాంతంగా ఉంటూ మన పనులను సవ్యంగా సమకూర్చుకోవాలి.